Madam tea.
ఏంటి అకౌంట్స్ అక్కడ పెట్టు.
Sir tea.
ఏంటి ఎన్ని రోజులు పనిచేస్తున్నావు నువ్వు? రే సేను,
ఏంటి సార్?
రే ఓ razor, oh Fair and Lovely sample packet తీసుకొని మన బాత్రూంలో పెట్టు.
అమ్మాయి తెల్లగా ఉంటుందా సార్?
ఎలా కనిపెట్టావురా?
లేకపోతే మీరు ఇంత ఖర్చు పెట్టి ఫేర్ అండ్ లవ్లీ ఎందుకు కొంటారండి?
నీతో ఇదేరా ప్రాబ్లం, సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ దూసుకెళ్ళిపోతావు.
సార్ ఆ అమ్మాయి అందంగా ఉంటుందా సార్?
అందమా? ఐశ్వర్యరాయని కరీనా కపూర్ని మిక్సీలేసి ఓ పావుగంట తర్వాత తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందిరా.
అంత మిక్చర్ అయితే మనల్ని చేసుకుంటుందంటారా?
చూద్దాం, చేసుకుందాం మన అదృష్టం, చేసుకోలేదా
ఆ అమ్మాయి అదృష్టం. అంటే ఆ అమ్మాయితో మాట్లాడారా అని.
మాట్లాడ్డామా? నిన్నే ఇద్దరు బీచ్లో కలిసి ఐస్ క్రీమ్ తిన్నాం, ఇవాళ కూడా కలుస్తాం, ఏదో ఒకటి తింటాం.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు సార్?
ఎలాగంటే బై బర్త్ నాకున్న తెలివితేటలు వాడి నిన్న Malliswari దగ్గర నా బ్యాగ్ వదిలేసాగా.
హే, సెకండ్ క్లాస్ చదువుతున్నావు, ఎనిమిదిలోంచి తొమ్మిది తీయాలంటే పక్క నుంచి ఒకటి అప్పు తీసుకోవాలని తెలీదు?
నువ్వే కదా డాడీ అప్పు తీసుకోవడం తప్పని చెప్పావు.
ఈ తెలివితేటలకేం తక్కువ లేదు. నోరు మూసుకుని హోంవర్క్ చేయి.
ఎక్స్క్యూజ్ మీ, వరప్రసాద్ గారు అన్నయ్య మీరేనా?
నిన్నేమైనా చేశాడు వాడు?
నిన్న మా ఇంటి దగ్గర ఈ బ్యాగ్ మర్చిపోయారు.
మీ ఇంటికి ఎందుకు వచ్చాడు?
మీ ఇంటికి రాలేక. మీరు బయలుదేరుతున్నారా?
అవును.
మీతో ఒక నిమిషం మాట్లాడచ్చా?
సారీ, నా బస్సుకి టైం అవుతుంది.
ఒక బస్ మిస్ అయితే ఇంకో బస్ దొరుకుతుందండి, కానీ ఒక జీవితం పోతే ఇంకో జీవితం దొరకదు.
కొటేషన్ కరెక్టే, కానీ ఎవరి జీవితం?
అన్నీ తెలిసి ఎందుకండి ఈ అనవసరపు పట్టుదలలు?
పట్టుదల కాదమ్మా, పంక్చువాలిటీ. టైం గడపతే పని అవ్వదు.
ఒక పని అవ్వకపోతే
ఇంకో పని చేసుకోవచ్చు, కానీ ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు?
మీరు తప్పు చేస్తున్నారు కాబట్టి. మీ భార్య జీవితంతో ఆడుకునే హక్కు మీకెవరిచ్చారు?
నేను దాని జీవితంతో ఆడుకోవడం ఏంటి, అదే నా జీవితంతో ఆడుకుంటుంటుంది.
ఇంకా ఎందుకు దాస్తారండి? ఆవిడ చూడండి ఎలా ఏడుస్తున్నారు.
ఏమే ఏడుస్తున్నావా?
లేదండి, ఉల్లిపాయలు తరుగుతున్నాను.
అబద్ధాలు చెప్పకండి, ఆడపిల్లలు పుడతారు.
ఛాన్స్ లేదమ్మా, ఆపరేషన్ చేయించేశాను.
టాపిక్ డైవర్ట్ చేయకండి.
చూడమ్మా, అసలు నువ్వెవరు, మా ఇంటికి ఎందుకు వచ్చావు, నీకేం కావాలి?
మీరిద్దరూ సుఖంగా ఉండడమే నాకు కావాలి.
మేము అలాగే ఉన్నామే.
లేరు, నాకు వరప్రసాద్ అంతా చెప్పాడు. కనీసం ఆ పసిపిల్ల మొహం చూసైనా మీరిద్దరూ కలిసి ఉండలేరా? అయినా విడాకులు తీసుకుని ఏం సాధిస్తారండి మీరు?
విడాకులా?